హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూడండి, నేనైతే రాగి సూప్ అయితే ఇలా చేసుకున్నామండి. ఇప్పుడు వేసవి కాలంలో కదా మనకు ఎక్కువ రాగి జావా, రాగి సూపు ఇలాంటివి ఎక్కువ చేసుకోవాలి కదండి. చాలా బాగుంటుంది మనకు హెల్త్ కూడా, అలాగే మన పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇలా తాపిస్తే ఎక్కువ జలుబు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు మనం నోరు ఒక కొంచెం గొంతు రావెక్కినట్టు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి రాగి సూపు తాగండి, చాలా బాగుంటుంది. అప్పుడు మీకు జలుబు అనేది వెంటనే తగ్గుతుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన నేను ఒక కడాయి పెట్టుకొని ఇలాగే ఆ కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా మీరు దీనికి ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నేను నెయ్యి లేదు కాబట్టి నూనె వేసుకుంటున్నాను. నూనె నెయ్యి కానీ ఏదో ఒకటి వేయచ్చండి. అలాగే 2 పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే చిన్నది అల్లం అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్. ఇంకా మీరు వీటిల్లోకి ఇంకా ఏమైనా కూరగాయలు ఉంటే వేసుకోవచ్చండి. బీన్స్, బఠానీ, స్వీట్ కార్ను, క్యాలీఫ్లవరు ఇవన్నీ ఏమైనా ఉంటే ఇంకా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇలా రాగి సూప్ అనేది. ఇప్పుడు నేనైతే ఒకటి క్యారెట్ అయితే వేసుకుంటున్నానండి, సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మరి ఇట్లా ఉండే కూరగాయలు ఒక్కొక్కటి తీసుకొని ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. ఇట్లా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా రాగి సూప్ చేసుకొని వారానికి 2 టైమ్స్ కానీ ఇట్లా మనకు జలుబు చేసినప్పుడు కొంచెం గొంతు బాగలేనప్పుడుగా ఉంటుంది కదా, ఇలా సూప్ అయితే ఏదో ఒకటి చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. అప్పుడు మనకు జలుబు దగ్గు అనేటివి వెంటనే తగ్గిపోతాయి. అలాగే నేను చిన్నది ఒక టమోటా అయితే కూడా వేసుకుంటున్నానండి. టమోటా వేయొచ్చు వేయకపోవచ్చు అండి, అది ఆప్షనల్. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, కొంచెం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. క్యారెట్ అనేది కొంచెం బాగా ఉడకాలి కదా, ఇట్లా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. కానీ రాగి జావా, రాగి సూప్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుందండి ఇలాంటివి పెడితే. చూడండి, ఇంకా ఇలా బాగా మిక్స్ చేసి కలుపుకున్నాక తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలండి. వీటిల్లో మీరు ఎంత పతలా కావాలంటే అంత కొన్ని నీళ్ళు ఎగస్ట్రానే పోసుకోవచ్చండి. మరి చిక్కగా ఉండకుండా మనము రాగి సూప్ అనేది కొంచెం పతలాగుంటేనే బాగుంటుంది కదండి. ఇందులో నేనైతే 2 గ్లాస్ అయితే వాటర్ పోసినానండి. చూడండి, 2 గ్లాస్ అయితే వాటర్ పోసి కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. కల్లుప్పు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల అలాగా బాగా కలుపుకోవాలండి.
ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము రాగి పిండి అనేది తీసుకుందామని పక్కన కొంచెం రాగి పిండి కలుపుకోవాలి కదా. 3 స్పూన్లు అయితే రాగి పిండి తీసుకున్నానండి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మనం ఇది కూడా కొంచెం పతలాగానే కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం బాగా పతలాగా కలుపుకోవాలండి. పిండి అనేది కొంచెం ఉండలు లేకుండా స్పూన్తో మనం బాగా కలుపుకొని పతలాగా చేసుకోవాలండి. చూడండి, ఇట్లా పతలాగా చేసుకోవాలి. కొన్ని నీళ్ళు కొంచెం తక్కువే పోసుకుంటే కొంచెం గట్టి పడిపోతుందండి. ఎప్పటికైనా మనము కొంచెం నీళ్ళు ఎగస్ట్రానే పోసుకోండి, చాలా బాగుంటుంది. పతలాగా ఉంటేనే ఏదైనా కానీ రాగి జావా కానీ రాగి సూప్ కానీ ఇలాగా మనకు పతలాగా ఉంటేనే ఇట్లా తాగొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, మనకు అట్లా ఉండాలండి. రాగి పిండి కలిపేటప్పుడు నీళ్ళు అట్లా పతలాగా ఉండాలండి మనకు. అట్లుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనం వేసవి కాలంలో చాలా ఎండలు ఉన్నాయి కదా, ఎక్కువ మంది ఇలా రాగి జావనే తాగుతారు కదా. ఇప్పుడు ఇట్లా రాగి సూప్ కుడక తాగండి. ఎక్కువ మీకు జలుబు దగ్గు వచ్చినప్పుడు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, వాటర్ మరుగుతున్నప్పుడు అట్లా మనము రాగి పిండి కలిపినప్పుడు పోయాలండి. అట్లా మనము పోసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిపిన తర్వాత 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ అలాగనే ఉండి ఇవ్వాలండి. కొంచెం మనం పిండి కొంచెం ఉడకాలి కదండి రాగి పిండి వేసిన తర్వాత. అలాగే నేను కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. లాస్ట్లో సరిపోలేదని కాస్త ఉప్పు చూసి వేసుకున్నానండి. మీరు కూడా లాస్ట్లో అట్లా చూసి వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలాగా బాగా ఒక 10 నిమిషాలు అలాగనే ఉండాలండి. అలా మధ్య మధ్యలో బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, అలా గట్టి పడకుండా బాగా పతలాగా ఉంది కదా రాగి జావా అని రాగి సూపు కానీ ఇట్లాగనే ఉండాలి మనకు. చూడండి, ఇంకా ఎంతసేపు కలిపినా మనకు గట్టి పడనే గట్టి పడదు. అందుకనే కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకుంటే చాలా ఇట్లా పతలాగా ఉంటే మనకు సూపు అనేది చాలా తాగొచ్చండి. కొంచెం గట్టిగా పోతే తాగబుద్ధి కాదు. ఇలా చూడండి, అలాగా ఒక 10 నిమిషాలు ఉండేయాలండి. అలాగనే అలా ఉండిచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఒక గ్లాస్లోకి అయితే పోసుకోవాలండి. అంతేనండి రాగి సూపు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.